యారు బిడ్డ, ఏ ఊరు నుంచి వచ్చిరమ్మా?
హైదరాబాద్.
హైదరాబాద్ నాన్న. ఏం పేరు నీది?
చక్రవర్తి పమ్మి అంటారు నన్ను.
మమ్మీ అంటాడా? ఒక గుట్కా తాగిపో బిడ్డ కళ్ళు.
ఏ వద్దమ్మా, నాకు అలవాట్లేదు వద్దా.
అరే రుచి చూడు బిడ్డ.
ఏ లేదమ్మా, వద్దమ్మా.
అయ్యో అట్లా అంటున్నానా?
లేదు లేదు, తాగనమ్మా, వద్దమ్మా.
రా రా రా. యా ఎందుకు పిల్లల బిడ్డ?
లే. పిల్ల ఒక కొడుకు ఒక బిడ్డ, చదువుకుంటారు.
యావురా చదువుతున్నారా? బాగా చదువు. తెలుస్తలే సూటు బూటు అయ్యేది.
సూటు బూటే ఉంది కానీ అందరు ఇప్పుడు సూటు బూటే వేసుకుంటారు.
అయ్యో అయ్యో ఫోటో తీస్తున్నాడు నవ్వు. అరే ఏమన్నా నవ్వినావు నువ్వు?
ఊరు ముచ్చట్లు, ఊరు ముచ్చట్లు.
మా ఊరు ఆయననే. మన ఊరు ముచ్చటట్లున్నాయి.
గిట్లా ఉన్నాయి అని నవ్వినా.
ఏమైనా పండుగలు జరుపుతున్నారు? అమ్మవారికి మొక్కులు జరుగుతున్నాయా?
జరుగుతున్నాయి జరుగుతున్నాయి. నిన్నమన్నే వినాయకుని మంచిగా ఏం చెప్తుంది దేవుడు?
ఏం చెప్పింది అమ్మవారు?
ఏం చెప్తాడు దేవుడు? మాట్లాడాలంటే మంచిగానే ఉండు,
మన పని అయిపోయింది, మనం ఎలా ఉంటాం రేపు పోతాం. ఏమంటావు?
అంతేలే.
కళ్ళు కళ్ళు తాగినావు?
మేము తాగము మరి.
వీళ్ళు దాపిద్దాం దా,
తాపియాలంటే పైసలు లేవు కదా, ఎవరు ఇయ్యరు.
వాళ్ళు ఇస్తారు. ఎందుకు ఇయ్యరు? అలవాటు లేదంట అబ్బాయికి. ఇంకా ఇగో కమ్మలు బాగానే కుట్టించినావు. బంగారుదా? బంగారుదా?
రెడ్మేట్.
రెడ్ బెడ్డే. అయ్యో వస్తామలా జాత ఊరు.
ఏందమ్మా కుళ్ళు నడుస్తున్నావు?
బాగా నడుములు పట్టేసినాయి బిడ్డ. ఆ బిడ్డ ఎవరికి విలువ అందంగా ఉంది.
తాత ఏం చేస్తాడు?
కరా బిడ్డ కరా రామా, ఏం చక్క ఉంది బిడ్డ.
నాకు రాదట.
అరే ఎంత ముద్దుగున్నావమ్మా. పిల్ల అంత అయిపోయింది, తిండి పెట్టలేదయ్యా. తిన్నావమ్మా?
తిన్నా.
ఎంతమంది బిడ్డలు బిడ్డ?
ఇద్దరు.
ఎంత కొంతమంది బొమ్మలాగుందమ్మా బిడ్డ. ఏ ఊరు నుంచి వస్తున్నావమ్మా?
హైదరాబాద్.
ఏం పెట్టుకొచ్చినావు?
నువ్వేంటవ్వా ఇలా దిగిపోయావు?
ఏడు మంది కన్నా నడుము దిగిపోయింది.
ఆ, తాతేడి?
తాత ఇంట్లో ఉన్నాడు బిడ్డ. పిల్లలు మరి ఎక్కడ పిల్లలు అక్కడ అయిపోయాయి. మనమరాలే ఎట్లా అడుగుతాయి బిడ్డ?